గురించో అన్నీ నెగిటివే చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే కనుక మనం ఎంత శక్తి ఉన్నా కూడా, వెయ్యి ఏనుగులు బలం ఉన్నా కూడా మనకు కూడా నిస్సత్తు. సమస్త జీవకోటిలో మానవ జన్మ చాలా అపురూపమైనది, చాలా గొప్పదండి. ఎందుకంటే హ్యాపీగా జీవించడానికి అన్ని జీవుల కంటే మనకి ఎక్కువ అవకాశం ఉన్నది ఒక మానవ జన్మ మాత్రమే. అయితే ఈ జన్మని మనం ఎలా జీవిస్తున్నాం, బతికేస్తున్నామా, జీవిస్తున్నామా అనేటువంటిది చూసుకోవాలి. హ్యాపీగా జీవించాలి అంటే మనం కొన్ని అలవాట్లని, కొంతమంది మనుషుల్ని వదిలేసుకోవాలి. అంటే ఎవరిని వదిలేసుకోవాలి? నెగిటివ్ పీపుల్ని వదిలేసుకోవాలి, పాజిటివ్ పీపుల్ని హక్కున చేర్చుకోవాలి. ఎప్పుడూ కూడా మనం బీ పాజిటివ్ అంటే పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఉన్నటువంటి మనుషులతో తిరగాలి, పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉన్న వాళ్ళతో మనం మెలగాలి. అప్పుడే మనం ఆనందంగా ఉంటాం, హ్యాపీగా ఉంటాం. అదే నెగిటివ్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళతో ఆనందంగా ఉండం. సో ఎప్పుడైతే కొంతమంది ఉంటారండి, మనం వాళ్ళు కలిస్తే ఒక రకమైనటువంటి వైబ్రేషన్, ఒక రకమైనటువంటి ఉత్సాహం, ఉల్లాసంగా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ ముఖంలో ఎప్పుడు కూడా చిరునవ్వు ఉంటుంది. ప్రతి దాన్ని కూడా పాజిటివ్గా ఆలోచిస్తారు, హ్యాపీగా ఆలోచిస్తూ ఉంటారు. అలాంటి మనుషులతో కనుక తిరిగితే కనుక మనకి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. మనం ఏదైనా సాధించగలమనేటువంటి ఒక బలం, ఓ ఏనుగుల బలం కలుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళతో తిరగాలి. సరదాగా మీరు ఏదైనా సాధించగలరు, ఏదైనా చేయగలరు అని ప్రతి మాట కూడా మనకు పాజిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే కనుక మనం ఏదైనా సాధించగలమనేటువంటి ఆత్మవిశ్వాసం మనలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళతో మనం తిరగాలి. సపోజ్ మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారనుకోండి, ఒక మనిషిని సలహా అడగటమో సూచన అడగటమో చేస్తూ ఉంటాం. వాళ్ళు పాజిటివ్ మనుషులు అనుకోండి, ఏం చేస్తారు? నువ్వు సాధించగలవయ్యా, నీ దగ్గర చాలా డైమెన్షన్స్ ఉన్నాయి, చాలా శక్తులు ఉన్నాయి, నీకు చెయ్యి, నీకెందుకు నేను నిలబడకపోతే లేదా ఈ చూడు అని చెప్పేసి ఒక భరోసా మాటలు, ఒక పాజిటివ్ మాటలు మనల్ని ముందుకు వెళ్ళటానికి, హ్యాపీగా జీవించడానికి, పాజిటివ్గా లైఫ్ని లీడ్ చేయడానికి మనకి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. సో అలాంటి మనుషుల సా సాంగత్యం చూసుకోవాలి, వాళ్ళ సాన్నిహిత్యం చూసుకోవాలి. వాళ్ళతో ఉంటే కనుక మన లైఫ్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా నడుస్తుంది. ఇక ఎవరిని వదిలేయాలి? నెగిటివ్ పీపుల్ని వదిలేయాలి మనం. సపోజ్ మనము ఏదైనా నెగిటివ్ పీపుల్ అంటే ఏదో కోల్పోయినట్టుగా అన్నీ ఉండి కూడా ఎప్పుడు కూడా నిత్య అసంతృప్తిగా ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారండి. ఎప్పుడు కూడా ముఖం అంతా కూడా మాడు ముఖం వేసుకుని వికారంగా ఉండి చాలా ఏదో కోల్పోయినట్టుగా, అన్నీ ఉంటాయి కానీ ఏదో కోల్పోయినట్టుగా నిస్సత్తుతోనూ, చాలా నీరసంగాను, ఇంకా చాలా ఇంకా సకల ఇబ్బందులు కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏదో చెప్తూ ఉంటారు, నెగిటివ్ మాటలే చెప్తూ ఉంటారు. ఈ డబ్బు లేదనో, ఆరోగ్యం బాగాలేదనో, రేపు పొద్దున్నే వచ్చేటువంటి అనారోగ్యం గురించో, లేకపోతే రేపు వచ్చేటువంటి కష్టం గురించో అన్నీ నెగిటివే చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే కనుక మనం ఎంత శక్తి ఉన్నా కూడా, వెయ్యి ఏనుగులు బలం ఉన్నా కూడా మనకు కూడా నిస్సత్తు వచ్చేద్ది, నీరసం వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి వ్యక్తులతో ఉండద్దు. అలాంటి వ్యక్తులు ఉంటే కనుక మీ ఆ నెగిటివ్ షేడ్ మీ చుట్టూ ఉంటే కనుక మీరు ఏ పని చేయలేరు. మీ దగ్గర ఉన్నటువంటి ప్రతిభా పాటవాలు కూడా బయటకు రావండి. సపోజ్ వాళ్ళని ఏదైనా సలహా అడిగారు అనుకోండి, ఆ ఏముందయ్యా కష్టం, నువ్వేదో అనుకుంటున్నావు కష్టం, అవన్నీ సాధించడం అంత ఈజీ అనుకుంటున్నావా, ప్రతి వాళ్ళు చేస్తారు కదా అలాగే ఇలాగని అంటారు. నీ ప్రయత్నానికి బ్రేకులు వేసేస్తారు, స్పీడ్ బ్రేకర్లు పెట్టేస్తూ ఉంటారు. వాడు సాధించలే, I'm not okay, you are not okay అనేటువంటి సైకాలజీ బ్యాచ్. ఆ బ్యాచ్లతో మనం తిరగకూడదండి. వాడు ఏంటంటే ఏదో రకంగా ఈడు ఎదిగితే మనకి ఏదైనా ఇబ్బందనో, లేకపోతే అసూయో, లేకపోతే ఏదో ఉంటుంది. కాబట్టి వాడు సాధించడు, మనల్ని సాధించినవాడు, మనల్ని ముందుకెళ్ళనివాడు. కాబట్టి అలాంటి నెగిటివ్ షేడ్ ఉన్నటువంటి వ్యక్తుల్ని వదిలేయండి, మనం వదిలించేసుకోండి. వాళ్ళ సాన్నిహిత్యం మనకు అవసరం లేదు. చాలా డ్రాబ్యాక్ ఏంటంటే వాళ్ళు నెగిటివ్ వ్యక్తులని తెలిసి, వాళ్ళు నిస్సహాయులు అని తెలిసి కూడా మనం వాళ్ళని క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటాం, వాళ్ళని కూడా క్యారీ చేస్తూ ఉంటాం. దానివల్ల ఆ ఇంపాక్ట్, ఆ ప్రభావం మన లైఫ్ మీద కూడా పడిపోతూ ఉంటుంది. వాడు ఎలాగ సాధించలేడు, మనం కూడా పడిపోతాం. అలాంటి వాళ్ళని క్యారీ చేయవద్దు దయచేసి. అక్కడ సాధ్యమైనంత వరకు వాళ్ళ ప్రిన్సెస్లోకి వెళ్ళటానికి మీరు ప్రయత్నం చేయొద్దు, వాళ్ళతో మాట్లాడటానికి ప్రయత్నించి సాధ్యమైనంతకు దూరం పెట్టండి, దూరం పెట్టండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి పాజిటివ్ థింకింగ్ ఉన్నటువంటి వ్యక్తులకి నెగిటివ్ థింకింగ్ ఉన్నటువంటి వ్యక్తులకి వ్యత్యాసం ఉందండి. పాజిటివ్ థింకింగ్ ఉన్న వ్యక్తులకి నీతి ఉంటుంది, నిజాయితీ ఉంటుంది, చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, వైబ్రేటివ్గా ఉంటారు, చిరునవ్వుతూ ఉంటారు. వాళ్ళకి ఒక రకమైనటువంటి ఎక్స్టర్నల్ ఆరా అంటాం కదండి. మనకి ప్రతి వ్యక్తికి ఒక ఆరా ఉంటుంది, దాన్ని ఎక్స్టర్నల్ లేయర్ అంటారు. ఆ ఆరా పాజిటివ్ వ్యక్తులకు ఉంటుంది. నెగిటివ్ వ్యక్తులకి మీ దగ్గర టచ్ చేసినా కూడా ఎక్కడ కూడా మీకు ఎక్స్టర్నల్ లేయర్ కనిపించదు. సో కాబట్టి పాజిటివ్ వ్యక్తులతోనే ఉండండి. అంటే ప్రతి వ్యక్తి జీవితం కూడా పూలపాన్పు ఎక్కడా ఉండదండి. కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. చీకటి తర్వాత వెలుగు ఎలా ఉంటుందో అలాగే కష్టం తర్వాత లాభం కూడా ఉంటుంది, ఇబ్బంది తర్వాత పాజిటివ్ కూడా ఉంటుంది. కాబట్టి మనం జీవితంలో జరిగినటువంటి నష్టాలని, గతంలో జరిగినటువంటి ఇబ్బందుల్ని అన్నిటిని కూడా మూట కట్టుకుని మనం మోసుకెళ్తామా లేకపోతే అక్కడే వదిలేస్తామా? జరిపింది పాస్ట్ is past. ఇక్కడ జరగబోయే దాని గురించి మనం పాజిటివ్గా ఆలోచించాలి. జీవితంలో ప్రతి చిన్న విషయాన్ని ఆనందంగా జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. అప్పుడే జీవితం చాలా హాయిగాని ఆనందంగానే ఉంటుంది. కుటుంబంలో మంచి ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. జరిగిపోయిన వాటిని వదిలేయండి దయచేసి. ఇతర కష్టాలు, ఇతర ఈ నెగిటివ్ పీపుల్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ కష్టాలు చెప్పేటువంటి వాళ్ళు, ఈ మూటలు కట్టి నెగిటివ్ వైబ్రేషన్స్ తీసుకొచ్చి క్యారీ ఫార్వర్డ్ చేసే వ్యక్తుల్ని దయచేసి వదిలేయండి, నష్టం లేదు. ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తాను. ప్రతి దానికి ఏ పనికైనా కూడా మూడు దశలు ఉంటాయండి.
మీకు ప్రతి పనికి ఏ పని ప్రారంభించినా కూడా మూడు పనులు ఉంటాయి, మూడు దశలు ఉంటాయి అన్నమాట. సపోజు మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాలి లేదా ఒక వ్యాపారం ప్రారంభించాలంటే మీరు పాజిటివ్ వ్యక్తులను అడిగారనుకోండి, చేయవయ్యా నువ్వు సక్సెస్ అవుతావు గ్యారంటీగా, నీ చాలా నీ దగ్గర చాలా విషయం ఉంది అని చెప్పి పాజిటివ్. అదే నెగిటివ్ వ్యక్తి అడిగారు అనుకోండి, కష్టం, ఇంతమంది ఉన్నారు, ఇంత కాంపిటీషన్ విషయంలో నువ్వు సక్సెస్ అవ్వగలవా, నెగ్గుకు రాగలవా అని చెప్తా ఉంటారు. ఇద్దరు వ్యక్తుల యొక్క తేడా ఉంది. ప్రతి ఏ పనికైనా కూడా మూడు దశలు ఉంటాయని చెప్పాను కదండి. ఫస్ట్ మీరు పని ప్రారంభించినప్పుడు ఏమంటారు, వ్యంగ్యం ఉంటుందండి. ఆ ఏముందయ్యా వంద మంది ఉన్నారు మళ్ళీ నువ్వు వచ్చావా అని చెప్పేసి కొట్టిపారేసేటువంటి వ్యంగ్యం. అక్కడే చాలామంది ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఆగిపోతున్నారు. కాదు, మీ శక్తి ఏంటో మీకు తెలుసు, రోడ్ మ్యాప్ తెలుసు, ఎండ్ పాయింట్ తెలుసు. సో ఆ వ్యంగ్యం దగ్గర నుంచి మీరు పని ప్రారంభించారనుకోండి, ఏమవుతుంది, నెక్స్ట్ ఆలోచింపజేస్తుంది. నెక్స్ట్ ఓహో పర్వాలేదురా. సపోజ్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారండి, ఓ అమ్మ వంద మంది ఉన్నారయ్యా బాబు మళ్ళీ నువ్వు వచ్చావేంటి అనేటువంటి వాళ్ళు ఉంటారు. మనం వాటిని ఏం పట్టించుకోకూడదు. నీ శక్తి ఏంటో నీకు తెలుసు కాబట్టి ఓకే. కొంత సబ్స్క్రిప్షన్ వచ్చిన తర్వాత, కొంత బేస్ వచ్చిన తర్వాత పర్లేదయా బాగానే చేస్తున్నాడు అంటే అది సెకండ్ దశ అనమాట, ఆలోచన. అంటే బాగా సక్సెస్ అయిపోయి వ్యూస్ బాగుండి సబ్స్క్రిప్షన్ బాగుండి బాగా వెళ్ళిపోతున్నారు, పది మంది అప్రిషియేట్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, ఇదే వ్యంగ్యంగా మాట్లాడిన వాళ్ళు బా ఆమోదిస్తాడు. అంటే ఎప్పుడూ కూడా వ్యంగ్యం, ఆలోచన, ఆమోదం. మొదటి దశలో ఎయిటీ పర్సెంట్ పీపుల్ ఆగిపోతున్నారు, రెండో దశలో నైంటీ పర్సెంట్ పీపుల్ ఆగిపోతున్నారు, మూడో దశకు ఉండేవాళ్ళు టెన్ పర్సెంటే. అంటే వ్యంగ్యం, ఆలోచన, ఆమోద దశ వరకు వచ్చి ఉండేవాళ్ళు పది శాతం మంది. ఆ పది శాతం మంది సక్సెస్లో ఉంటున్నారు. మీరు వ్యంగ్య దశలో ఆగిపోతారా, ఆలోచన దశలో వెనక్కి తిరిగిపోతారా, లేకపోతే ఆమోదం దశలో సక్సెస్ సాధించారా అనేది మీ ఇష్టం. మీరు ఈ మూడో దశలో సక్సెస్ సాధించాలంటే కనుక మీరు ఖచ్చితంగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నటువంటి ప్రజలతో ఉండండి, పాజిటివ్ ఉన్నటువంటి పీపుల్తో తిరగండి. మీకు ఖచ్చితంగా సక్సెస్ రాకపోతే నన్ను అడగండి. ఇలాగ నేను చూశాను, నేను చాలాసార్లు నేను చాలా దశలు దాటొచ్చాను, చాలామంది పాజిటివ్ జనం చూశాను, నెగిటివ్ జనం కూడా చూశాను. కాబట్టి నేను అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు ఏదో పుస్తకాల్లో రాసుండవు, లేదా యూట్యూబ్లో ఎక్కడ కనిపించవు. ఇలాంటివి ఎక్కడో ఒకటి ఆరా మెంటర్స్ చెప్తారు, డబ్బులు తీసుకుని చెప్తారు. ఎందుకంటే మా కుటుంబం ఏదైతే ఉందో, నా యూట్యూబ్ కుటుంబం ఏదైతే ఉందో వీళ్ళందరూ కూడా ఆనందంగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, సక్సెస్ ఉండాలి, జీవితంలో వెలుగులు నింపాలనేటువంటి ఆలోచనతో నేను చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం మీకు చెప్పాలనేటువంటి ఈ వీడియో చేస్తున్నమాట. ఎందుకంటే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారు. నేను చెప్పిన మాటలు ఏ ఒక్కరికి పాజిటివ్గా ఉన్నా అంటే విద్యార్థి దశలో మంచి సక్సెస్ సాధించవచ్చు, లేదంటే మంచి ఉద్యోగం సంపాదించవచ్చు. అలాగే మీ చే కుటుంబంలో పాజిటివ్గా ఉండే వైఫ్ అండ్ హస్బెండ్లో ఏదన్నా చిన్న చిన్న నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమైనా ఉంటే కనుక అవి తుడిచిపెట్టేయండి.
ఇంకా బయట సొసైటీలో మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఈరోజే నిర్ణయం తీసుకోండి, వాళ్ళతో రిలేషన్ కట్ చేయండి నెమ్మది నెమ్మది నెమ్మదిగా. మీకు ఏం నష్టం లేదు, లాభం ఉంటుంది. పాజిటివ్ ఉన్న పీపుల్తో సాన్నిహిత్యాన్ని పెంచుకోండి, రిలేషన్షిప్ పెంచుకోండి. Be positive, be think. మీరు ఆల్వేస్ పాజిటివ్గా ఉంటే మీ సక్సెస్ మీ వెంట ఉంటుంది, మీ జీవితం పూలపాన్పు అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Be positive, think positive. ఉంటానండి, బాయ్.